అత్త ఏం చేస్తున్నావు అత్త?
అల్లుడు
ఏదో చిన్న ఫంక్షన్ పైన పిలిచావు, ఏం చేస్తున్నా?
రాలుడు, టయానికి వచ్చావు.
అబ్బో, ఏందో చికెన్ పెట్టుకొని ఉన్నావు ముందు.
చికెన్ కుర్మా చేస్తున్నాను, టయానికి వచ్చావు రా, నువ్వు కూడా చెయ్యొద్దు కానీ.
ఓ చికెన్ కుర్మా అంటే దీంట్లో బిర్యానీ రైస్ కూడా ఉంది కదా అత్త.
బిర్యానీ రైసు, చికెన్ కుర్మా.
ఆహా, ఈరోజు ఒక పట్టు పట్టడం అత్త.
చెప్పల్లుడు.
ఈ చికెన్ కుర్మాలో ఏమేమి వాడతావు అత్త నువ్వు?
నేనా ఉప్పు, కారం, పసుపు, పెరుగు, నిమ్మకాయ అన్నీ వేసి కలిపేయాలి అల్లుడు. కలుపమ్మ కొంచెం.
అత్త బా, ఈ ముక్కలు మామూలుగా లేవు కదమ్మా అత్త. చెప్పు అత్త.
అల్లుడు ఇవన్నీ నీ చేత్తో కలుపు కొంచెం.
నువ్వు ఒక్కొక్కటి వేస్తా ఉండు, నేను కలిపేస్తా ఉంటా అత్త.
కారం, పసుపు, ఉప్పు తగినంత వేసుకో.
సరే అత్త,
సరిపోకపోతే తర్వాత వేసుకుందాం.
సరే సరే అత్త.
పెరుగేసి కలుపు.
ఎయ్. ఓ గడ్డ పెరుగట్టుంది కదా అత్త ఇదే.
గడ్డ పెరుగు. చుట్టాలు వస్తున్నారు కానీ తొందర తొందరగా చేసేద్దాం,
అవునంటగా, ఏదో చిన్న ఫంక్షన్ అని చెప్పావంట ఇంట్లో.
ఫంక్షన్ ఉంది.
అత్త మసాలాలు అయితే ముక్కలకు బాగా పట్టేసింది. ఇప్పుడు ఏం చేయాలి అత్త మనం?
ఇప్పుడు కొంచెం నానబెట్టుకుందాం అల్లుడు. చికెన్ మూత పెట్టేసి పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని.
సరే అత్త. గుమగుమలాడే దాల్చా అయితే రెడీ అయిపోయింది
అల్లుడు బిర్యానీ చేద్దాం, డబరా పెట్టు.
అత్త. పెట్టేస్తాగా. అబ్బా
ముందుగా ఆయిల్ వేసుకుందాం.
సరే అత్త.
అల్లుడు నూనె వేడయింది కానీ మసాలాలు వేసుకుందాం.
అత్త
లవంగాలు, చెక్క, యాలకులు,
ఏందక్కో భూచక్రాలు ఉన్నట్టున్నాయి నీ చేతిలో.
అవి భూచక్రాలు కాదు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు కలుపమ్మ.
ఏయ్ ఏది చూపి. ఆహా కలిపేస్తాగా.
అవన్నీ వేసుకొని తగినన్ని ఉల్లిపాయలు వేసుకుందాం.
వేసేస్తా. వా, ఉల్లిపాయలు సన్నగా తరిగినట్టున్నావు కదా అత్త.
అల్లుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి.
అత్త ఆహా సరే అత్త.
కొంచెం మూత పెట్టేసి
అత్త
అల్లుడు ఒకసారి తీసి కలుపమ్మ.
కలిపేస్తాగా.
ఉల్లిపాయలు మగ్గినాయేమో, ఎర్రగా మగ్గాలి అవన్నీ.
సరే అత్త.
మూత పెట్టేయి ఒకసారి.
ఇంకా మూత పెట్టు. మాదేముంది అల్లుడు, మేము డ్రైవర్లు, ఆయన డ్రైవర్, నువ్వైతే ఓనర్వి.
ఓనర్ గాడే ఉందత్త లుంగి తప్ప. నువ్వు చూడు డ్రైవర్ భార్య పోయి పట్టు చీర కట్టివి.
ఇది ఎప్పుడో మా పెళ్ళిలో పట్టు చీరలే అల్లుడు.
ఏదైతేనే పట్టు చీర కట్టావుగా, ఓనర్ల కాడే ఉంది లుంగి తప్ప. అత్త
మాటలతో ఏం కానీ పచ్చిమిరపకాయలు వేద్దాం కానీ తొందరగా.
సరే అత్త.
టమాటాలు వేసుకుందాం
సరే అత్త.
అల్లుడు.
అత్త
పుదీనా కొత్తిమీర కూడా కలుపు.
కొత్తిమీర వేస్తావా?
కొత్తిమీర వేస్తున్నాను.
పుదీనా కొత్తిమీర కంపల్సరీ ఉండాల్సిందే అత్త ప్రతి దాంట్లో.
బిర్యానీలో అది లేకపోతే అసలు టేస్ట్ ఏముంది?
ఆహా, బాగా కలర్ఫుల్గా ఉంది కదా అత్త, గ్రీన్గా రెడ్. బాగా మగ్గిందా? ఇంకా మగ్గాల ఇది?
కొంచెం మగ్గని అల్లుడు.
కొంచెం మగ్గాలా? వేసేస్తావా?
వద్దులే కలుపు.
అత్త
ఏంది అల్లుడు చెప్పు.
చిన్న ఫంక్షన్ అని చెప్పావు, డబ్బరా చూసాను పెద్దది కనిపిస్తుంది ఇక్కడ. ఎన్ని కేజీలు అయింది?
ఏంది ఐదు కేజీలే అల్లుడు, సరిపోవద్దు అందరికి.
ఐదు కేజీలు బిర్యానీ ఇప్పుడు మనం వండేది. డ్రైవర్ భార్య అంటున్నావు, ఐదు కేజీలు దబరా పెట్టావు కదా అత్త నువ్వు.
మరి వచ్చిన వాళ్ళకి పెట్టాలి కదా చుట్టాలు వస్తే.
అత్త బాగా మగ్గినట్టున్నాయిగా టమోటా ముక్కలు,
చెప్పండి. మగ్గిపోయినాయి అల్లుడు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
వేసి
కొంచెం కొబ్బరి మసాలా కూడా వేసుకుందాం
కొబ్బరి మసాలా
అల్లుడు. కొంచెం పెరిగేసుకుందాం అల్లుడు.
ఏ అత్త. అత్త ఈ బుడ్డోడు ఎవడు అత్త?
వాడు నా మనవడు,
బో చికెన్ దబరా ఇప్పుడే పట్టుకున్నాడంటే
వాడికి చికెన్ అంటే ఇష్టం.
వాడికా
చియా చియా అంటా ఉంటాడు
ప్రాణమా ఇది చికెన్ అంటే?
అల్లుడు. కొంచెం గరం మసాలా వేసుకుందాం. వేసుకొని ఇంకా కలిపే ఒకసారి. బిర్యానీ మసాలా కూడా కొంచెం.
ఇదేంది బిర్యానీ మసాలా అత్త ఇది?
బిర్యానీ మసాలా
ఆహా, నేను ఇందా నుంచి అనుకుంటున్నాను అత్త, ఏమో బిర్యానీ చేస్తానంటుంది, బిర్యానీ మసాలా ఏది అనుకునే.
అది లాస్ట్ వేయాలి అల్లుడు.
అవునా అత్త?
చెప్పు అల్లుడు.
ఇప్పుడు ఈ ఐదు కేజీల రైస్కి నీళ్ళు ఎన్ని పోస్తా?
మూడు కేజీలేమో మామూలు రైస్ అల్లుడు, రెండు కేజీలేమో బాస్మతి రైసు.
అబ్బో, దీంట్లో బాస్మతి రైస్ కూడా వేస్తున్నావా నువ్వు?
బాస్మతి రైస్ కూడా వేస్తున్నాం. బాస్మతికి ఏమో రెండు డబ్బాలకి మూడు డబ్బాలు నీళ్ళు వేసుకోవాలా. మామూలు రైస్కి ఏమో మూడు డబ్బాలకి ఆరు డబ్బాలు నీళ్ళు వేసుకోవాలా.
ఇప్పుడు మొత్తం తొమ్మిది డబ్బాలు దీంట్లో వేయాలా?
డబ్బాకి రెండు డబ్బాలు లాగేసుకోవాలా.
మొత్తం తొమ్మిది డబ్బాలు వేయాలి దీంట్లో మనం.
వేసుకో, నీళ్ళు వేసుకో, ఇంకా పోసి.
పోసేద్దాం అయితే మరి.
నిన్న మా వాడు ఒకటి పెట్టాడు, కళ్ళు కదరా స్వామి గల్లు అని. ఇప్పుడు వాడి కోసం మళ్ళీ చెప్తున్నా, ఇది కల్లుప్పు.
కల్లుప్పు
చూడత్తా ఎంత వేయాలో.
కేజీకి పిడికిడే అట్లా రెండు మూడు నాలుగు చాలా. ఆపు. ఇందాక వేసుకున్నాము కొంచెం ఉల్లిపాయలకి.
ఆహా
మూత పెట్టేయాలి ఇంకా.
సరే అత్త. అత్త బిర్యానీ రైసు కుర్మా అంతేనా, ఇంకేమైనా ఉందా స్పెషల్?
చెప్పల్లుడు. చికెన్ ఫ్రై కూడా ఉంది అల్లుడు.
అత్త
వేస్తా ఉన్నాను, కలుపు.
ఏ
సాల్ట్ వేసుకోవాలి, పసుపు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ పిండేసి,
నిమ్మకాయ ఎందుకు పిండాలత్త?
నిమ్మకాయ వేస్తే ముక్కలు ఇరగకుండా బాగుంటాయి. అట్లాగే కలుపు అల్లుడు, కలుపు.
ఆహా అత్త నీ చేతిలో ఏంది పిండి ఉంది, అది ఎప్పుడు వేస్తా?
అది కాన్ఫ్లోర్, అది కలుపు ముందు, తర్వాత ఇది వేద్దాం. ఇప్పుడు అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాము, అప్పుడు తడిగా అయింది.
ఆహా
ఇప్పుడు కలుపు, కార్న్ఫ్లోర్ వేసేసి కలిపి అయిపోయింది అల్లుడు. ఇంకా ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము.
అత్త ఏంది ఇది పొంగు పైకి వచ్చేస్తుంది?
అది ఎసురు వచ్చింది అల్లుడు, బియ్యం వేసుకోవాలా ఇంకా.
ఆహా ఇలాగ వస్తే మనం బియ్యం వేసుకోవాలా? ఏ అత్త పెద్దదానికి
కలుపు కొంచెం.
కలపడమే కదా అత్త. వేసి అత్త, వేసి వేసి వేయి
అల్లుడు నెయ్యిను నిమ్మకాయ వేసుకుందాం.
వేయి. నాలుగు నిమ్మకాయ ముక్కలు వేయాల్సిందేనా?
రెండు నిమ్మకాయలు, పుదీనా కొత్తిమీర వేసుకుందాం.
అవును, మనం ఇంతసేపు వంటలు చేస్తున్నాముగా, మీ బంధువులు వచ్చారా?
మా బంధువులు వచ్చారయ్యా, కానీ తొందర తొందరగా.
అబ్బో వాళ్ళు వచ్చేసారా? ఆహా ఏం ఫంక్షన్ అత్త చెప్పలా ఇంతకీ? ఓ అత్త
మా మామయ్య వాళ్ళ అబ్బాయికి పెళ్లి కొడుకు చేస్తున్నాం. అబ్బాయి పెళ్ళి ఉంది, పెళ్లి కొడుకుని చేస్తున్నాం. అల్లుడు మూత పెట్టేసాయి.
పెట్టేస్తాడా?
ఇంక అయిపోయింది, ఇంకో ఒక నిమిషంలో దించేద్దాం.
ఏం చేద్దామా?
అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది.
అత్త అయిపోయినట్టుందిగా బిర్యానీ.
మైండ్ బ్లాక్ అవుతుందిలే. అయిపోయింది, ఇంక దించేయటమే.
దించేయమంటావు అయితే? ఓకే.
బాగా వచ్చేసింది అల్లుడు బిర్యానీ.
కుమ్మ కుమ్మలాడుతుంది కదా అత్త.
అల్లుడు ఇంక దించేయి, అయిపోయింది.
ఓకే. ఏందత్త లేవట్లా?
గిన్నె పెట్టేసే ఇంకా చికెన్ కుర్మా చేసుకుందాం.
సరే అత్త.
చెక్క లవంగాలు ఉల్లిపాయలు వేసుకుందాము. అన్నీ వేసేద్దాంలే, వేగిపోతాయి.
పచ్చిమిర్చి.
కలుపు. టమాటాలు వేసుకుందాం. ఇంకా కలుపు. పుదీనా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టు, బాగా మగ్గిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లుడు బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం. ఇంకా
ఈ మసాలా పచ్చి వాసన పోవాలత్త.
అదే పచ్చి వాసన పోయిన దాకా బాగా వేగనీయాల. తర్వాత చికెన్ వేయాలి.
కుర్మా అన్నావు, పెరుగు ఏమయ్యావు దీంట్లో?
పెరుగు కలిపాంగా అందులో, చికెన్లో కొంచెం కలిపాంగా, ఇంకొంచెం వేద్దాం.
దీంట్లో కలిపేసా? ఆహా, సరే అత్త.
అల్లుడు మసాలా వేగిపోయింది కానీ చికెన్ వేసేయడమే.
అత్త
ఇంకా
సరే అత్త.
అల్లుడు ఇందాక పెరుగు అడిగావు కదా, ఇదిగో పెరుగు ఇందాక వేసాం, కలిపెట్టాగా, ఇప్పుడు కొంచెం వేసాం.
ఆహా, అవును,
మళ్ళీ
సరే అత్త.
కొంచెంసేపు మూత పెట్టేసుకుందాము. సెగ తగిలిన తర్వాత కొంచెం వాటర్ వేద్దాం.
అత్త
అల్లుడు
ఇది అయ్యే లోపు అలా పోయి ఇలా వచ్చేస్తా.
ఇందులో కొంచెం నీళ్లు పోసుకుందాం. ఉడకాలిగా బాగా. కొంచెం ఆల్మోస్ట్ అయిపోయింది. గరం మసాలా వేసుకుందాం, చికెన్ మసాలా. చికెన్ కుర్మా అయిపోయింది, ఇంకా దించేసుకుందాం. చికెన్ ఫ్రైకి కళాయి పెట్టుకుందాం. చికెన్ ఫ్రైకి ఇప్పుడు నూనె వేసుకున్నాం ఫ్రెండ్స్.
నూనె వేడెక్కింది. అయిపోయింది ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై.
అత్త, వంటలన్నీ రెడీ చేసేసావా?
రెడీ అయిపోయినాయి అల్లుడు.
ఒక పట్టు పడదాం పద అత్త. అయితే అద్భుతంగా వండావు అత్త.
రా తిందు ఇంకా. బాగుందా అల్లుడు?
సూపరు అత్త. ఈ వంటలన్నీ ఎవరి కోసం చేశావు నువ్వు?
అదిగో పెళ్లి కొడుకు సుల్తాన్, వాడి కోసమేనయ్యా.
అరే రే, ఈ అబ్బాయి నా పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు అబ్బ.
పక్కన కూర్చొని మొహమాట పడుతుంటే ఎవరు అనుకున్నా, ఈ పిల్లోడేనా? Super. Please like and subscribe.
Right.
గంట నొక్కండి.